ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై పదవ తేదీ గురువారం thularasi వారిని నా అనుకున్న వాళ్లే మిమ్మల్ని నిలువునా ముంచుతారు. ఇక మీకు దేవుడే దిక్కు. మరి ఇంతకీ జూలై పదవ తేదీ గురువారం thularasi వారిని ఎవరు మిమ్మల్ని నిలువునా ముంచబోతున్నారు? ఎవరు మీకు అన్యాయం చేయబోతున్నారు? ఇక మీకు దేవుడే దిక్కు అని ఎందుకు మీకు అటువంటి పరిస్థితి, సిచ్యువేషన్ ఏర్పడుతుంది?
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
అసలు రాబోయే రోజుల్లో మిమ్మల్ని ఎవరు మోసం చేయబోతున్నారు? ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో thularasi వారికి మీరు ఏ ఏ రంగంలో ఎలాంటి ఫలితాలను పొందుకోబోతున్నారు, మీకు రాబోయే రోజుల్లో జరిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటి, అదేవిధంగా గోచారపరంగా ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, అసలు జ్యోతిష్య పండితులు మీకు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తప్పకుండా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జూలై పదో తేదీన thularasi వారు అనేక సమస్యలను ఎదుర్కోబోతున్నారు. అంతే కదండి, మీరు పరిపరి విధాలుగా నష్టపోయే సూచనలు కనపడుతూ ఉన్నాయని చెప్తున్నారు జ్యోతిష పండితులు. అందుకే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని సూచనలు కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఆ రోజున thularasiలో కుజుడు కేతుల కలయిక ఏర్పడుతుంది. ఇది thularasiపై తీవ్రమైనటువంటి వ్యతిరేక ప్రభావాన్ని చూపెట్టబోతుంది. అసలు మీరు తట్టుకోలేరు. అటువంటి సమస్యలు, కష్టాలు, బాధలను ఆ రోజున మీరు ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా అనుభవించబోతున్నారు. అందుకే ఈ thularasiల వారు చాలా జాగ్రత్తగా ఉండాలని సూచనలు చేస్తున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. ఇకపోతే జూలై పదో తేదీన మీకు కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతాయండి. ఆ రోజున కుజుడు కేతుల కలయిక వలన thularasi వారు అనేక ఆర్థికపరమైనటువంటి సమస్యలను ఎదుర్కోబోతున్నారని అని చెప్తున్నారు. అంతేకాకుండా వీరు ఏదైనా పని ప్రారంభించాలనుకుంటే దాన్ని కొన్ని రోజుల పాటు వాయిదా వేసుకోవడం చాలా మంచిదని కూడా చెప్తున్నారు పండితులు. లేకపోతే మీరు నష్టాన్ని చవిచూడాల్సిన పరిస్థితులు ఎదురుకావచ్చు. అలాగే విద్యార్థులు కూడా చాలా రకాలుగా ఆలోచించి నిర్ణయాలు ఆచితూచి తీసుకోవాలి, లేకపోతే సమస్యలు తప్పవు.
ఇక కుజ కేతువుల కలయిక తులారాశిలో జన్మించిన వ్యక్తులకు అనేక ఇక్కట్లను తీసుకొస్తుంది. మీరు కెరీర్ పరంగా ఎన్నో రకాల సమస్యలు, చాలా పరిపరి విధాలుగా సమస్యలను ఎదుర్కొంటారు. అంతేకాకుండా ఈ రాశి ఉద్యోగస్తులు పనిచేసే చోట ఎవ్వరితోనూ కూడా వాగ్వివాదం పెట్టుకోకూడదు. అదేవిధంగా లేకపోతే ఈ సమయంలో వారితో మీరు వాగ్వాదం పెట్టుకున్నట్లయితే కనుక మీ యొక్క జాబ్ పోయే ప్రమాదం కూడా లేకపోలేదని చెప్తున్నారు. అంతేకాదండి, ప్రయాణాలకు కూడా చాలా జాగ్రత్తలు ఉండాలి. మీ యొక్క వస్తువులను మీరు చాలా అంటే చాలా భద్రంగా పెట్టుకోవాలి, లేదంటే అవి దోపిడీకి గురయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఇక ఈ రాశివారు ఏదైతే అనుకుంటారో ఆ పనులు అస్సలే కావు. వ్యాపారస్తులు చాలా నష్టాలు చూస్తారని చెప్తున్నారు పండితులు. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వ్యక్తులకు కూడా ఈ యొక్క రాబోయే రోజుల్లో అసలు కలిసి రాదు. అందుకే కొత్త పనులకు శ్రీకారం చుట్టకపోవడం మంచిదని చెప్తున్నారు. ఇక అలాగే విద్యార్థులు కూడా ఇది కాస్త గడ్డు కాలమనే చెప్పాలి. ఇక కుజకేతువుల ప్రభావం వలన ఈ thularasi లో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వీరు ఆర్థికంగా చాలా సమస్యలను ఎదుర్కొంటారు. చేపట్టిన పనులు ఒక్కటి కూడా పూర్తి కాకుండా మిమ్మల్ని చాలా ఇబ్బందులకు నెట్టివేస్తుంది. అలాగే ఇచ్చిన డబ్బు చేతికి అందక చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అందుకే ఈ రాశివారు ఎట్టి పరిస్థితుల్లో కూడా జూలై పదవ తేదీన గుర్తుపెట్టుకోండి, జూలై పదవ తేదీ నుంచి ఒక ఇంచుమించు ఒక నెల రోజుల పాటు కూడా అసలే ఇతరులకు డబ్బు ఇవ్వకపోవడమే మంచిదని చెప్తున్నారు పండితులు. అంతేకాకుండా డబ్బు విషయంలో మీరు చాలా అంటే చాలా ఆచితూచి వ్యవహరించి అడుగులు వేయాలని కూడా సూచన చేయడం జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి కుజుడు కేతువుల కలయిక వలన అనారోగ్య సమస్యలు కూడా కాస్త ఇబ్బందులు పెడతాయండి. మిమ్మల్ని నిద్ర లేకుండా చేస్తాయి. ఎలా అంటే ఇంట్లో కుటుంబ సభ్యుల వల్ల కానివ్వండి, మీకు పర్సనల్ కానివ్వండి, అనారోగ్య సమస్యలు ఎక్కువైపోతూ ఉంటాయి. ఇంట్లో కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం అంతా అల్లుకుంటుంది. దానివల్ల ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో అనే వ్యక్తులు అనారోగ్య బారిన పడి నానా రకాల ఇబ్బందులు పడతారు. ఫైనాన్షియల్ కూడా నలిగిపోతారు. అనారోగ్య సమస్యల వల్ల మీకు ఆర్థికంగా నష్టం మాత్రమే కాదు, మానసికంగా అనారోగ్యంగా మీరు చాలా అంటే చాలా వీక్ అయిపోయి మీరు ఏ విధంగా అంటే ఒక అస్థి పంజరం, ఒక స్కెల్టన్ లాగా తయారవుతారు. అయితే గుర్తుపెట్టుకోండి, అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు అప్పు చేసినా సరే మీరు వైద్యం చేయించుకోండి, ఖచ్చితంగా మీరు రికవరీ అవుతారు. రాబోయే రోజులైతే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి. కాకపోతే అనారోగ్య సమస్యలు వచ్చినాయి కదా అనేసి మీరు అక్కడే ఆగిపోయి ఉన్నదంతా అలానే పెట్టుకుని ఏదో ఒకటండి మీకున్న దానిలో కాస్తైనా అమ్ముకునైనా సరే ఏదైనా గుర్తుపెట్టుకోండి, ఏదైనా మళ్ళీ సంపాదించుకో. అనారోగ్యం అంటే మనిషి పోతే మాత్రం మళ్ళీ సంపాదించుకోలేమండి. కాబట్టి ఆస్తులు చెప్పుకోవడానికి మాత్రమే కానీ మీకు అవసరమైనప్పుడు అవి ఉపయోగపడితే మీ జీవితంలో మళ్ళీ సంపాదించుకోవచ్చు. కానీ ఒక్కసారి మనిషి ఈ యొక్క భూమిని వదిలి వెళ్తే మళ్ళీ ఆ వ్యక్తి మళ్ళీ మనకు తిరిగి రారు. కాబట్టి మీ ఇంట్లో కుటుంబ సభ్యులైనా సరే మీకైనా సరే ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా ఈ సమయంలో కాస్త అనుకూలంగా లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు కాస్త డబ్బు పెట్టినట్టయితే మీ జీవితం, మీ యొక్క అనారోగ్య సమస్యలు అన్నీ కూడా అనారోగ్య సమస్యల నుంచి బయటపడి మీ యొక్క జీవితం ఖచ్చితంగా మారుతుందండి. ఇక అదేవిధంగా ఇంట్లో కూడా గొడవలు, మనశ్శాంతి కరువవుతుంది. చాలా రకాలుగా సమస్యలు అనేవి ఎదుర్కొంటారు. అందుకే ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పులు ఇవ్వటం కానీ, ఒక వ్యక్తి నుంచి అప్పులు తీసుకోవటం కానీ అస్సలు చేయకూడదు. ఒకరికి అప్పులు ఇస్తే తిరిగి రావు. మీరు ఒకరి దగ్గర నుంచి అప్పు తీసుకున్నారనుకోండి, అవి ఇచ్చేటటువంటి రోజులు అనేవి చాలా రేర్ అనమాట. కాబట్టి ఆ వ్యక్తులకు కాస్త అటువంటి వ్యక్తుల నుంచి కూడా మీరు డబ్బులు తీసుకోవద్దు, ఇవ్వద్దు. ఇక మీ యొక్క ప్రేమ జీవితంలో సమస్యలు వస్తాయి. ఫలితంగా వాళ్ళ మనసు అస్సలు బాగోదు. ఇక అదేవిధంగా ఈ సమయంలో మీరు అనేక సమస్యలు ఎదుర్కొంటారు. కెరీర్లో ఎదగడానికి అవకాశాలు రాక ఇబ్బందులు పడతారు. దీనివల్ల మీ యొక్క మనసు కలత చెందుతుంది. వ్యాపారులు అధికంగా నష్టపోతారు. అప్పు కూడా చేయవలసిన సిచ్యువేషన్స్ ఏర్పడతాయి. ఇక లాస్ట్ ఇయర్ ఏదైనా ఒక పెద్ద కంపెనీలో పెట్టుబడి పెట్టి ఉంటే దాని నుంచి పెద్దగా లాభాలు వచ్చే అవకాశం అయితే ఈ సమయంలో లేదండి. ఇక ఈ టైంలో thularasi వాళ్ళ మీద నెగిటివ్ ఎఫెక్ట్ చూపిస్తుంది. ఆర్థిక పరిస్థితి అంత బాగుండదు. అదేవిధంగా ఇకపోతే జూలై పదో తేదీ గురువారం thularasi వారిని నా అనుకున్న వాళ్లే నట్టేట ముంచుతారు. మిమ్మల్ని నిలువునా కూడా అన్ని రకాలుగా కూడా నష్టపరుస్తారు. మరి ఇంతకీ ఆ సిచ్యువేషన్ ఏ విధంగా ఏర్పడుతుందంటే, మీరు ఎవరైతే నా వాళ్ళే, నా యొక్క ఆ తోడబుట్టిన వాళ్ళు అనుకుంటారో వారి సమయంలో మిమ్మల్ని నట్టేట ముంచుతారండి. అవునండి, ఆస్తికి సంబంధించి మీ మధ్య గొడవలు జరగబోతున్నాయి. ఆ విధంగా మీకు నష్టం కలుగుతుంది. ఏ విధంగా అంటే మీ యొక్క తోబుట్టువులు ఎక్కువ ఆస్తిని కాజేయగా మీకు నామమాత్రంగా ఏదో ఇవ్వాలి అన్నట్లుగా కాస్త ఆస్తిని మాత్రమే మీకు అప్పచెప్తారు. మిగిలిన ఆస్తి మొత్తం వాళ్ళ చేతుల్లో వాళ్ళ గుప్పిట్లో పెట్టుకుంటారు. ఆ విధంగా మిమ్మల్ని మీరు ఏదైతే మనవాళ్ళు అనుకున్నారో వాళ్ళు ఈ సమయంలో మిమ్మల్ని నిలవన ముంచిపోతున్నారు. కాబట్టి గుర్తుపెట్టుకుని thularasi వారు పడ్డవాళ్ళు ఎప్పుడు కూడా చెడ్డవాళ్ళు కాదు అనే సిద్ధాంతాన్ని నమ్ముకొని మీరు ఖచ్చితంగా మీరు ఏదైతే రావాల్సి ఉంటుందో దానికి న్యాయ పోరాటం చేస్తే ఖచ్చితంగా మీ యొక్క ఆస్తి మీకు వస్తుంది. గుర్తుపెట్టుకున్న thularasi వారు ఈ రోజుల్లో వారు ఏదో అన్నారని కాముగా ఉంటారు కదండి, వాళ్ళకి బుద్ధి వచ్చేట్లు చేయాలి. అదేనండి తెలివితేటలు. కాబట్టి thularasi వారు మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తులకు ధీటుగా పోరాడండి, ఖచ్చితంగా మీ ఆస్తి మీకు వస్తుంది. సో చూసారు కదా thularasi వారు జూలై పదవ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.